సబ్ డివిజన్ పరిధిలోని క్రోసూరు పోలీస్ స్టేషన్లో రీసెంట్గా జరిగిన మర్డర్ గురించి దాని వివరాలు ఏంటంటే, క్రోసూరు పోలీస్ స్టేషన్ పరిధిలో రీసెంట్గా ఈ వెనక ఉన్నటువంటి ఈ సాధనాల గోపి, సాధనాల విజయబాబు మరియు కడియం శ్రీకాంత్ వీళ్ళు ముగ్గురు కూడా కలిసి ఒక ఇంటికి వెళ్ళి క్రోసూరు పరిధిలోని ఈ చనిపోయినటువంటి మృతుడి పేరు షేక్ శ్రీనివాసరావు, అతని ఇంటికి వెళ్ళి ప్రీవియస్గా జరిగినటువంటి గొడవను దృష్టిలో పెట్టుకొని ఈ కర్ర, ఇంత లావు కర్రతోటి పోయి ఆవేశంతో అతన్ని తల మీద కొట్టారు. విచక్షణ రహితంగా కొట్టడం వలన తలంతా పగిలిపోయి లోపల బాగా డిస్టర్బ్ అయ్యి అతను హాస్పిటల్లో ఒక 3-4 డేస్ కొట్టుమిట్టాడి చనిపోవడం జరిగింది. దానికి చిన్న ఇష్యూ అది. ఇతను వీళ్ళలో ఉన్నటువంటి గోపి అనే అతను ఆటో నేర్పిస్తూ ఉన్నాడు పిల్లలకి, వాళ్ళకి సంబంధించిన పిల్లలకి. ఆ ఆటో నేర్పిస్తూ ఉంటే వీళ్ళల్లో ఈ కంప్లైంట్ తాలూకు షేక్ శ్రీనివాసరావు తాలూకు అతను వాళ్ళ మనుషులు అక్కడ అడ్డం నిలబడి ఉన్నారని చెప్పి ఆటోకి అడ్డం నిలబడి తొలగండి అన్న దాని మీద ఇద్దరికి చిన్న ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ దృష్టిలో పెట్టుకొని అక్కడ పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు వచ్చి సర్ది చెప్పి పంపించారు. బట్ వీళ్ళు అది మనసులో పెట్టుకొని వెంటనే ఆ ఊరు వెళ్ళి అతన్ని ఇంటికి వెళ్ళి ఇంటి లోపలికి వెళ్ళి దుర్మార్గంగా కొట్టడం జరిగింది. అతను చనిపోవడం జరిగింది. ఎందుకు అలాంటి ఇది ఉందంటే వీళ్ళల్లో ఈ A1 A2 ఈ సాధనాల గోపి మరియు ఈ సాధనాల విజయ్ అనేటువంటి వాళ్ళు ప్రీవియస్గా నేరస్తులు. వాళ్ళు ఈ లారీల్లో ఆగి ఉన్న లారీల్లో చాలా చాకచక్యంగా కారులో వచ్చేసి వితిన్ 1 మినిట్లో ఒక ఆటోలో ఉన్న 300 లీటర్ల ఆయిల్ని వెంటనే 1 మినిట్లో 300 లీటర్ల ఆయిల్ని దొంగతనం చేసి కారులో వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా రోజు ఎక్కడో దగ్గర చేయటము, ఆ ఆయిల్ని అమ్మేయడము తక్కువ ధరకి, దాంతో జలసాలు చేయటము అట్లా అలవాటు పడ్డారు వీళ్ళు. దాంతో ఊరికే వస్తున్నటువంటి డబ్బుతోటి ఈవెన్ అడ్వకేట్స్ని ఎంగేజ్ చేసుకోవడం పోలీసులకు కూడా ఒక సవాలుగా విసిరి, రీసెంట్గా కూడా సత్తెనపల్లి టౌన్లో ఇతను ఒక అఫెన్స్ ఇలాగే చేశాడు. అలాగే అమరావతి లిమిట్స్లో కూడా ఒక అఫెన్స్ చేశాడు. దాని మీద మేము పట్టుకోవడానికి చాలా తీవ్రంగా ప్రయత్నం చేసి ఎట్టకేలకు పట్టుకుని దాంట్లో కూడా ఇతన్ని జైలు పంపించడం జరిగింది. ఇప్పుడు అది అలా ఉండగానే ఇతను మళ్ళీ ఇక్కడ క్రోసూరు పోలీస్ స్టేషన్లో ఈ నేరం చేశాడు. సో దీని మీద ఈరోజు మా సిబ్బంది వీళ్ళని పట్టుకోవడానికి చాలా కష్టపడ్డారు. ముఖ్యంగా ఎస్ఐ గారు, సిఐ గారి ఆధ్వర్యంలో మా క్రోసూరు ఎస్ఐ కొత్తగా వచ్చారు రవిబాబు గారు. వారి ఆధ్వర్యంలో రెండు టీములు, మంచి టీములు ఏర్పాటు చేసుకొని, వీళ్ళు ఎందుకంటే వీళ్ళకి అబ్స్కాండింగ్ అవ్వడం బాగా అలవాటు, అఫెన్స్ చేయడం, అబ్స్కాండింగ్ చేయడం. దాదాపు 3-4 రోజులు నిద్ర ఆహారం లేకుండా రెండు టీములు పనిచేసి ఈ టెక్నికల్ ఎవిడెన్స్ తోటి ప్లస్ ఈ ముద్దాయికి ఉన్నటువంటి కాంకుబైన్స్, అతను ఉంచుకున్నటువంటి అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా సమాచారం సేకరించి 3 రోజుల్లోనే వీళ్ళని వితిన్ 4 డేస్లో పట్టుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి పనిచేసినటువంటి టీంలందరికీ కూడా మా జిల్లా ఎస్పీ గారి ద్వారా సిఐ గారికి, ఎస్ఐ గారికి రివార్డులకు ప్రపోజ్ చేస్తున్నాము. అదేవిధంగా దీంట్లో సమాచారం ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా మేము సంబంధిత పర్సన్స్కి రివార్డ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ముద్దాయిలకి కమింగ్ టైంలో కూడా వీళ్ళు నేరాలు ఆపుతారని మేము అనుకోవటం లేదు. అందుకోసం వీళ్ళ మీద కోర్టు వారికి కూడా వీరి నేర చరిత్రను తెలియజేసి వీళ్ళ మీద అవసరమైతే రౌడీ షీట్ కూడా మా పై అధికారుల అనుమతితోటి ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది.